మీకు ఫోన్ పే ఉండి కూడా మీరు బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేయడానికి మీ సేవకు బ్యాంకుకు వెళ్తున్నారా? అయితే
నా పేరు స్వాతిముత్యం.
మీరు మీ సేవకు బ్యాంకుకు వెళ్లకుండా మీరే బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అయితే వేసుకోవచ్చు.
నిజమా?
ఎలాగో తెలుసుకుందాం రండి.
అంతకంటే ఇంకేం కావాలి సార్?
మీ మొబైల్లో ఫోన్ పే యాప్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనీ ట్రాన్స్ఫర్స్ లో టు మొబైల్ నెంబర్ పక్కన to bank and self account అని ఉంటుంది చూడండి. జస్ట్ మీరు to bank and self account మీద క్లిక్ చేయండి. టు సెల్ఫ్ బ్యాంక్ అకౌంట్, అదే విధంగా to account number and IFSC అని వస్తుంది. ఈ విధంగా టు సెల్ఫ్ బ్యాంక్ అకౌంట్ ఆప్షన్ లోకి వెళ్తే మీకు ఫోన్ పే లో ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ యాడ్ అయి ఉన్నాయి, ఆ బ్యాంక్స్ వస్తాయి. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కి మీరు మనీ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటారో జస్ట్ మీరు అకౌంట్ మీద క్లిక్ చేసి మీరు అమౌంట్ ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేసి మీరు అమౌంట్ అయితే పే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఏ అకౌంట్ కి మీరు మనీ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో ఆ అకౌంట్ మీద క్లిక్ చేసి మీరు అయితే అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ కి డబ్బులు కొట్టాలనుకుంటే అకౌంట్ నెంబర్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ మీరు ప్లస్ బ్యాంక్ అకౌంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ రిసీవర్ బ్యాంక్ అని వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఇండియాలోని ఆల్ బ్యాంక్స్ వస్తాయి. మీరు ఏ అకౌంట్ నెంబర్ కి డబ్బులు కొడుతున్నారో ఆ అకౌంట్ నెంబర్ అనేది ఏ బ్యాంక్ లో ఉందో ఆ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అకౌంట్ నెంబర్ దగ్గర మీకు అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఐఎఫ్ఎస్సీ కోడ్ అనేది not required. Automatic IFSC code అనేది సెలెక్ట్ అయితే అవుతుంది. అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత జస్ట్ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. వెరిఫైడ్ అకౌంట్ హోల్డర్ నేమ్ అని వచ్చి ఇక్కడ మీకు అకౌంట్ హోల్డర్ నేమ్ అయితే వస్తుంది. హోల్డర్ నేమ్ అనేది బ్యాంక్ పాస్బుక్ లో ఉన్నట్టు ఉందో లేదో చూసుకోండి. ఒకటికి రెండు మూడు సార్లు మీరు అకౌంట్ హోల్డర్ నేమ్ అయితే చూసుకోండి. అకౌంట్ హోల్డర్ నేమ్ కరెక్ట్ గా ఉందో లేదో చూసుకొని మీరు జస్ట్ ఇక్కడ ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేసి మీరు అయితే పే పిన్ ఎంటర్ చేసి మీరు అమౌంట్ అనేది ఈ విధంగా బ్యాంక్ అకౌంట్ అయితే మీరు మనీ అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా మీ యొక్క అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. వాటిని ఫాలో చేయకుండా తప్పకుండా వాటిని ఫాలో అయితే చేయండి.